దేవా, నీ కోపమునకు మా ప్రభా మేము గురి కాకుండా ఉండటానికి నా తండ్రి దేవా, నీకు ఇష్టమైన బిడ్డగా మా ప్రవర్తన సరిదిద్దుకోలాగా మీ కృపాసారం దయచేయమని ప్రార్థిస్తున్నాం. యేసయ్యా, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ఆజ్ఞ అతిక్రమణమే పాపమన్నారు, ప్రార్థన చేయకపోవడమే పాపమన్నారు. తండ్రి, శక్తి లోపం లేకుండా ప్రార్థించడానికి, వాక్యం చదివి ధ్యానం చేయడానికి, వాక్యంలో ఉన్న సత్యాన్ని గ్రహించడానికి మీ జ్ఞానం కలుగుచమని ప్రార్థిస్తున్నా. తండ్రి, వాక్యంలో వాక్శక్తిగా మార్చే దేవుడు, చదువుకున్న లేఖన భాగం ఆశ్రయించి విరిచి మా అందరి జీవితాల్లో ఫలింప చేయమని ప్రార్థిస్తున్నా. దాని ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానాన్ని సెలవిచ్చిన దేవా, ఆదరణ లేని ప్రతి బిడ్డకు మీరు ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకంగా మా విద్యార్థులు ఎవరు ఎక్కడున్నా మీ జ్ఞానాత్మతో నింపండి తండ్రి. దేవా, నీ బిడ్డలపై నీ ముఖకాంతి ప్రకాశింపచేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, వెనడ చీకటి శక్తులు నజరేయుడైన యేసు క్రీస్తు శక్తిగల నామమున గద్దించి పాతలుగా బంధించమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రం. దేవా, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. తండ్రి అయిన దేవా, ప్రశాంతికి సుఖమైన ప్రసవం దయచేయండి. మరి యొక్క ప్రశాంతిని కూడా జ్ఞాపకం చేసుకోండి. జ్యోతిని జ్ఞాపకం చేసుకుని ఆయన, గర్భిణీ స్త్రీల విషయమై ప్రత్యేకంగా మేము మీ సన్నిధిలో మొరపెడుతున్నాం అయ్యా. కనికరించండి, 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 కనికరించండి ఆయన. దేవా, మార్తమ్మ కుమార్తె ఎలిషమ్మను కూడా జ్ఞాపకం చేసుకుని ఆమె గాయాన్ని మీరు మాన్పండి ప్రభా. దేవా, ఆమె గాయాన్ని మాన్పండి ప్రభా. నెమ్మది కలుగజేయండి. మీరు ఖచ్చితంగా మరలా గర్భఫలం ఇస్తారు ప్రభా. నిరీక్షణతో ఉండటానికి మీ కృప దయచేయండి తండ్రి. ప్రభావతి మరమరాలు కూడా మంచి గ్రోత్ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాయి. ఆ స్తోత్రం. దేవా, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. మధుమతి టీచర్, కేజీఆర్ టీచర్, నిర్మల టీచర్ తండ్రి దేవా, అలాగే నా ప్రభా ఎంతమందిని మేము మా ప్రభా కలిసి వారందరినీ మీ నామం మీ రక్తం మీరు ప్రోక్షించి డాక్టర్స్ మా ప్రభా పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తుండగా దేవా, రేపటి దినాన మీరు అద్భుత కార్యం డాక్టర్ బబ్లీలో దేవా, డాక్టర్ నా ప్రభా నా తండ్రి బ్లెస్సింగ్ నా తండ్రి దేవా, అలాగే సోదరి కేజీఆర్ టీచర్ వారి కుమారుడి విషయంలో మీరు అద్భుత కార్యం చేస్తున్నారు అన్నారు తెలిసిన జ్ఞాన చేత కొట్టబడటం అని చెప్పండి.
అలల చేత కొట్టబడుట.
ఈ యొక్క విషయాన్ని మనం చాలాసార్లు చూస్తుంటాం. మత్తయి సువార్త 14వ అధ్యాయం 22 నుంచి 36 దాకా మనం చదివితే అలల చేత కొట్టబడే జీవితం అని ఇక్కడ రాయబడింది. యెషయా 54లో కూడా ఉంది, గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదాన. ఆదరణ లేని జీవితాలకు దేవుడు ఆదరణ ఇస్తాడు. వీళ్ళు కూడా అలల చేత కొట్టబడుతున్నారు. అయితే దానికి ముందు ఏం జరిగిందంటే, యేసు ప్రభుల వారు ఆయా ప్రాంతంలో వెళ్ళి వాక్యం చెప్పి, ఆయననే వాక్యం చెప్పినాడు, మళ్ళీ ఆయనే భోజనం చేపించాడు. ఎంత గొప్ప కృప చూడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. అప్పుడు అదంతా అయిపోయిన తర్వాత వాళ్ళందరినీ పంపించేసి ఆయన ఏం చేస్తాడు తెలుసా? బలవంతం చేస్తున్నాడు. అందరికీ వెళ్ళవలనని ఆయన వారిని అంటే దాని అర్థం ఏంటంటే, ఒకవేళ కొంచెం లేట్ అయిందేమో, టైం ఫాలో అవుతాడు ఏసయ్య.
బలవంతం చేశాడు.
ఆయనకు ప్రార్థన చేసుకున్న టైం అయింది. అందుకని వాళ్ళు ఏం చేస్తారు, తొందరగా మీరు వెళ్ళండి అని బలవంతం చేసి ఆయన ఏకాంతంగా ప్రార్థన చేయడానికి కొండకు వెళ్ళాలంట. అందుకే ఏకాంత ప్రార్థన చాలా అవసరం. ప్రార్థన ఏకాంతంగా చేయాలి, ఇద్దరు కలిసి చేయాలి, ఫ్యామిలీ ప్రేయర్ చేయాలి, సంఘంతో కలిసి, సహవాసంతో కలిసి. ఇలాగా ఈ ఏకాంత ప్రార్థనలో నిజంగా యేసయ్య ఎంతగానో ఇష్టపడేటటువంటి వాడు. పేతురు, యోహాను, యాకోబుతో కలిసి కూడా గెత్సెమనే తోటలో ప్రార్థన చేశారు. అలాగా మనం కూడా ఏకాంత ప్రార్థన చేయాలి, కలిసి ప్రార్థన చేయాలి. చాలా మందికి ఏకాంత ప్రార్థన అనుభవం ఉండదు. ఏకాంత ప్రార్థన ఉంటే సహవాస ప్రార్థన ఉండదు, సహవాస ప్రార్థన ఉంటే ఏకాంత ప్రార్థన ఉండదు. కానీ రెండు మనకు అవసరమే. ఎందుకంటే ఇద్దరు లేక ముగ్గురు ఎక్కడ నా నామం పేరిట ఉంటారో అక్కడ ఎవరు ఉంటారు?
యేసయ్య.
సన్నిధి ఉంటారన్నమాట. అయితే ఒక్కరు ఉన్నప్పుడు ఎట్లా టీచర్ ఏకాంత ప్రార్థనలో ఉండాలా అని కాదు. ఏకాంత ప్రార్థనలో కూడా దేవుడు ఉంటాడు. ఎందుకు అంటే మనం ప్రార్థన చేసేది మనం ఒక్కరం కాదు, విజ్ఞాపన చేయ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తాడు.
విజ్ఞాపన
రోమా 8:26లో మనం ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు. కానీ మనం ఎప్పుడైతే మన ఆత్మ, ప్రాణాత్మ దేహములను దేవునికి సమర్పించి, మన ఆత్మ నేత్రం తెరిచి, ఆత్మ చెవులు మనం తెరిచి, మన నోటిని ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూ ఉంటే ఆ స్తుతులలో ఏమేమి విజ్ఞాపన చేయాలో విజ్ఞాపన చేయాలనే గుర్తు చేసేస్తాం. హల్లెలూయా.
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 చాలా మంది అంటుంటారు, అక్క ఇవన్నీ నీకు ఎట్లా గుర్తొస్తుంటాయి, ఇంతమంది పేర్లు చెప్తావు, ఏమేమో గుర్తొస్తాయి అని. అంటే నేను చెప్తా, నాకు అవన్నీ గుర్తుండవు, కానీ ఏమేమి గుర్తుంటాయి? పరిశుద్ధ ఆత్మ గుర్తుంటాయి. నేను ఎప్పుడు అందుకే దేవుడు ఆయన పరలోక ప్రార్థన నేర్పేటప్పుడు, తండ్రి అయిన దేవా, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. అంటే అక్కడ ఏమి వ్యక్తిగతమైన ప్రార్థన లేదు, అంతా దేవుని స్తుతించాం, దేవుని మహిమపరుస్తున్నాం. ఎప్పుడైతే మనం దేవుని మహిమపరుస్తాం, అనేకమైన దేవుడు చేసిన కార్యాలన్నిటి బట్టి స్తుతిస్తూ ఉంటే మనకు తెలియకుండా అనేకుల గురించి విజ్ఞాపన ఆత్మ వస్తుంది. ఆ విజ్ఞాపన ఆత్మతో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి అనేక మంది కోసం చేస్తాం. అందుకే మొదటి తిమోతి 2వ అధ్యాయం కూడా 1-4 వచనాలు మీరు చదువుకోండి. మనము సుఖంగాను నెమ్మదిగాను బ్రతకాలి అంటే అనేకుల కోసం ప్రార్థన చేయాలి. మనకు తెలిసిన వాళ్ళందరూ, కేవలం మన బంధువుల సొంతికి మాత్రమే కాదు, దేశం కోసం, దేశ నాయకుల కోసం. చూడండి, కేరళలో ఎంత భయంకరమైన బీభత్సం. వాళ్ళందరి కోసం మనం ప్రార్థన చేస్తే దేవుడు ఏదో ఒక విధానంలో వాళ్ళకు సహాయం అందిస్తారు. మనం చేయకపోయినా ఎవరినో ఒకరిని పంపిస్తారు. హల్లెలూయా.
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 అని మనం ప్రార్థన చేయాలన్నమాట. అట్లనే చూడండి, ఇక్కడ వారిని బలవంతం చేశారంట. మనం కూడా ఏకాంత ప్రార్థనకు ఎవరు ఆటంకం లేకుండా మనం చేయాలి. తర్వాత రెండవదిగా మనం చూస్తే, అప్పటికి ఆయన దోణి దరికి దూరంగా ఉన్నందువలన గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు లేడు. యేసు ప్రభు లేని సమయంలో వీళ్ళు కూడా ఏం చేయాలి అంటే, దోణి దరికి దూరంగా ఉండే దోణి ఎక్కిన వెంటనే వీళ్ళు కూడా ప్రార్థన ఉండాలి. ప్రార్థన లేదు. ప్రార్థన లేదు కాబట్టి దోణిలో వీళ్ళు ఉన్నారు. అందుకని ఏమైతుంది? అలల చేత ఈ రాత్రి కాల సమయమందు మనం కూడా సమయం ఉన్నప్పుడంతా ఖాళీ.
కొట్టబడింది.
ఇప్పుడు దోణిలో ఉన్నారంటే దోణిలో ఏం పని ఏమి ఉండదు. పని లేనప్పుడు మనం ఎప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. పనులలో కూడా ప్రార్థన చేయాలి. మనం నిద్రపోయే వరకు ప్రార్థన చేయాలి. మన ప్రయాణాలలో ప్రార్థన చేయాలని ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. మనం బస్సులో ఉన్నా, ఆటోలో ఉన్నా, ట్రైన్లో ఉన్నా, ఫ్లైట్లో ఉన్నా, కార్లో ఉన్నా, ఎక్కడున్నా మన ఆత్మ దేవునితో ఏకం కావాలి. ఎప్పుడైతే దేవునితో ఏకమై మనం ప్రార్థన చేస్తూ ఉంటామో రాబోయే కీడు రాకుండా దేవుడు కాపాడుతాడు. అగ్ని ప్రాకారంగా ఆయన ఉంటాడు. నీ చుట్టూ నేను అగ్ని ప్రాకారంగా ఉంటాను. వీళ్ళు ఇన్ని అద్భుత కార్యాలు ఇవన్నీ చూశారు. 12 గంపలు ఎత్తినారు వీళ్ళు. నాకు తెలిసి నేను అనుకుంటా, అబ్బా 12 గంపలు దోణిలోకి ఇచ్చినారు, 12 గంపలు ఉన్నాయి నాకు, కానీ దీని గురించి ఆలోచించినారని తెలియదు. వాళ్ళు దేవుని యొక్క మహిమను కొనియాడాలి. దేవా నీకు ఎంత వందనాలైనా, ఈ భయంకరమైన పరిస్థితుల్లో మాకు భోజనం ఇచ్చా, వాళ్ళకు భోజనం ఇచ్చా, వాళ్ళు తిన్నారు, మేము తిన్నాం, నీకు వందనాలు. దేవుని స్తుతించాలి. కానీ దేవుని స్తుతించకుండా వీళ్ళు ఉన్నారు కాబట్టి అలల చేత కొట్టబడుతుంది. ఈ రాత్రి మన యొక్క జీవితాలు, మన కుటుంబాలు, మన సంఘాలు, మన దేశము అలల చేత కొట్టబడుతున్నప్పుడు మనం చేయవలసింది దేవుని పైన ఆధారపడాలి. అయితే దేవుడు మౌనంగా ఉన్నాడు. వాళ్ళు అలల చేత కొట్టబడుతుంటే చూస్తున్నాడు ఆయన? లేదు. సరిగ్గా వాళ్ళు మునిగిపోయే పరిస్థితికి యేసయ్య నడిచి వస్తున్నాడు సముద్రం మీద. ఎంత అద్భుతం! ఎవరైనా ప్రపంచంలో ఏ మనిషి అయినా సముద్రం పైన నడవడం మనం చూసామా? ఇంతవరకు లేదు. కానీ ఎందుకంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు యేసయ్య, దేవుని కుమారుడు, సృష్టికర్త. ఆ ఆది కాండంలో మనము అనే మాట అక్కడ ఉంది. యేసయ్య తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కలిసి సృష్టిని చేశారు. నరులను కూడా నరులను చేయుదము అన్నాడు. ఈ సృష్టిని చేసిన సృష్టికర్త కాబట్టి ఆయన పాదములు సముద్రం మీద తగిన వెంట సముద్రం నీళ్లు ఏమైపోయినాయంటే ఐస్ లాగా మారిపోయింది. ఐస్ గడ్డ అయిపోయినాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మోషే సమయంలో కూడా ఇక్కడ వాళ్ళకి అది కూడా అర్థమైపోయినట. మోషే కూడా వాళ్ళ యొక్క సముద్రంలో, ఎర్ర సముద్రంలో నడిచిపోవాలి అంటే నీళ్లు ఏమైపోయినట, గోడలాగా అయిపోయినట. ఆ పక్క ఈ పక్క ఐసు గడ్డలు గోడ అయిపోయింది. వాళ్ళు మంచిగా ఆరిన నేలలో అక్కడిక్కడ వెళ్ళిపోయినారు. ఎంత అద్భుతం! ప్రపంచంలో ఎక్కడ కని విని ఎరగని విషయాలు మనం అనేక మంది అన్యులకు చెప్పాలి. మీరు విన్నారా, చూడండి మా బైబిల్లో రాయబడింది అని తెలియచేయాలి. అక్కడ యేసయ్య పాదములు సముద్రం మీద పెడితేనే ఐస్లా మారిపోయింది, నడుస్తున్నాడు ఆయన. ఈ యొక్క పేతురుకు అర్థం కాల, ఏందబ్బా యేసు ప్రభు ఇలా నడుస్తున్నాడు అనేసి అనుకున్నాడు కదా. యేసు ప్రభు భూతమేమో అనుకున్నారంట. మనం కూడా కొన్నిసార్లు దేవుడు చేసే మేలను బట్టి ఇలాగనే తప్పుడు ఆలోచనలు కలిగి ఉంటాం. ఈ రాత్రి కాల సమయంలో తప్పుడు ఆలోచనలు మనం మానుకోవాలి. మనం గాలి వాన చేత అలల చేత కొట్టబడుతున్నప్పుడు మనకి ఏం ఆలోచన వస్తుంది అంటే, ఎవరో ఏమో చేసినారేమో, చేతిబడి చేసినారేమో, దయ్యం పట్టిందేమో. కొంచెము జ్వరం ఎక్కువైపోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మనల్ని వెంటనే దయ్యం పట్టింది, గాలి పట్టింది, తప్పుడు ఆలోచన రాకూడదు. ఎప్పుడు దేవుని పైన వాళ్ళు భూతం అన్నారు చూడండి, భూతం అని చెప్పుకొని భయం చేత కేకలు వేసినారంట యేసు ప్రభు నడుస్తుంటే. ఎంత నిజంగా చూడండి, యేసు ప్రభుని కూడా వాళ్ళు గుర్తించలేకపోయినారు. వెంటనే యేసు ధైర్యం తెచ్చుకున్నాడే. ఈ రాత్రి కాలసందు నువ్వు అలల చేత కొట్టబడుతున్నావా, గాలివాన చేత కొట్టబడుతున్నావా, మనుషుల మాటల చేత కొట్టబడుతున్నావా, కుటుంబ పరిస్థితులు బట్టి నువ్వు బాధపడి నలిగిపోతున్నావా, కృంగిపోతున్నావా, నువ్వు కన్నీరు కాస్తున్నావా? యేసయ్య నీ దగ్గరికి వచ్చి నీ కన్నీరు తుడుస్తున్నాడు. నీకు తెలియటం కాదు, ఆయన స్పర్శ నీ దగ్గర ఉంది, నీ పక్కలోనే ఉన్నాడు ఆయన. నీ కన్నీటిని ఆయన తుడుస్తున్నాడు. భయపడద్దు. ఈ రాత్రి కాల సమయంలో దేవునికి భయపడే మనం, దేవునికి మాత్రమే మనం భయపడగాని దేనికి మనం భయపడనవసరం. దేవుని యందు భయము భక్తి కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. యెహోవా యందు భయభక్తి కలిగితే కొనియాడబడుతుంది. యెహోవా యందు భయభక్తి ఉంటే చెడుతనం అసహించుకుంటాం. ఈ చెడుతనము కానీ చెడు ఆలోచన కూడా దేవుని పిల్లలకు రాదు. ధైర్యంగా ఉంటారు. దేవుడు మనతో ఉన్నాడు. ఎక్కడున్నా దేవుడు మనతో ఉన్నాడు. ఆయన అరణ్యంలో ప్రాణం చేసినా, ఎక్కడ ప్రాణం చేసినా దేవుడు మనతో ఉన్నాడు. యేసయ్య పైన ఆకాశం అందు ఉన్నాడని మనం అనుకొని ఇక్కడ లేదు అనుకోవడానికి లేదు. ఆయన తండ్రి కుడిపార్శ్వంలో ఉన్నా కూడా నీతో నాతో మనందరితో ఉన్నాడు. అందుకే ప్రకటన గ్రంథం 4 జీవులన్నీ కూడా కన్నులతో నిండి ఉన్నాయి అన్నారు. అంటే మనం చూస్తున్నాడు ఆయన. హల్లెలూయా, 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 ఇశ్రాయేలును కాపాడేవాడు కునుకడు, వీళ్ళకి ఈ పరిస్థితి వస్తుందని తెలిసే యేసయ్య దగ్గరికి వచ్చాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిద్రపోడు.
వచ్చి నేనే అని చెప్పాడు. భయపడొద్దు అని చెప్పాడు. నేనే అని చెప్పాడు. తర్వాత పేతురు అంటున్నాడు, ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చినకు నాకు సెలవిమ్మన్నాడు. మంచిగా అడిగినాడు. మిగతా శిష్యులు అడగల. పేతురికి ఎంత మంచి ఆలోచన వచ్చాయి అంటే, యేసు ప్రభు నడవాలి అనుకున్నాడు. యేసు ప్రభులాగా ఉండాలి, అది మంచి ఆలోచన, అదే పెద్ద ఇది కాదు, లేకపోతే సెల్ఫ్ బోస్ట్ ఏం కాదు, నడిచి చూడాలనేది ఆలోచన. సరే రా పేతురు అన్నాడు యేసయ్య కూడా. కానీ యేసు వైపు చూసుకుంటానే వస్తున్నాడు. యేసు వైపు చూసుకుంటా వచ్చే లోపల పెద్ద అలా గట్టిగా గీమని శబ్దం వచ్చింది. అలల హోరు మనకు శబ్దం తెలుసు కదా. ఆ శబ్దాన్ని చూసేసరికి ఇలా అలా వెనుక చూస్తున్నాడు. యేసు ప్రభు చూడడం కాకుండా అలలను చూస్తున్నాడు. యేసు ప్రభు చూసే వరకు నడుచుకుంటానే వస్తున్నాడు. యేసు ప్రభు చూసే వరకు నీళ్ళు ఏసు అయిపోతున్నా నడుచుకుంటానే వస్తున్నాడు. కానీ అలలు చూసేసరికి మునిగిపోతున్నాడు. అప్పుడు ప్రభువా ప్రభువా అని కేకలు వేశాడు. ఈ రాత్రి నువ్వు కూడా యేసయ్య శిలువ వైపు చూసినంత వరకు మన సమస్యలు ఉండవు. యేసయ్య శిలువలో మన సమస్యలు చూడాలి. యేసయ్య శిలువలో మన బాధ చూడాలి. యేసయ్య శిలువలో మన రోగం, మన వేదన అన్నీ అక్కడే ఉన్నాయి. ఎందుకంటే ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకేంటి? స్వస్థత. యెషయా 53:4-5. ఆయన మన వ్యసనాలను భరించాడు, మన బాధను భరించాడు, మన రోగాలు భరించాడు. ఇక భరించే వారు మనం కాదని అనుకోవాలి. ఆయన సిలువలో ఉంది రోగం అంటే మనలో లేనట్టే. ఆయన సిలువలో బాధలు వేసినామంటే మనం బాధపడకూడదు. ఇంకా మనం ప్రార్థన చేసి దేవునికి మన సమస్య అప్పగించినామంటే ఆ సమస్యల గురించి మనలో మనం ఏం చేయకూడదు, ఆలోచించకూడదు. అది అక్కడ. అందుకనే ఎప్పుడైతే ఈ యొక్క పేతురు అలలు చూశాడో భయపడి మునిగిపోసాగి కేకలు వేస్తే యేసయ్య వెంటనే ఆయన పైకి లేపాడు. హల్లెలూయా, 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 అలాగనే యెషయా 54లో కూడా ప్రయాసపడి, అవి బాగా ప్రయాసపడుతుంది, గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
గాలి వాన అంటే ఇక్కడనేమో సముద్రపు అలలు. ఈ లోకంలో మనుషులు అలలాగా గాలి వాన చేత మనల్ని బాధ పెడుతున్నప్పుడు మాటలతో, చూపులతో, చేతలతో, నిందలతో, ఆర్థిక సమస్యల్లో ఇంకా ఎన్నో విధాలుగా మనం కొట్టబడుతున్నప్పుడు దేవుడు మనకు ఆదరించేది. ఆయన ఆదరణకర్త, ఆయన ఆలోచనకర్త. నేనే మిమ్మల్ని ఓదార్చువాడను. చనిపోవు నరుడికి తునవాతు నరుడికి ఎందుకు భయపడతారు మీరు? ఎంత తేటగా మాట్లాడుతున్నారు. ఈ లోకంలో ఉన్న వ్యక్తులు నిన్నేం చేయలేదు. అలాగనే దురాత్మల సమూహం కూడా నిన్నేం చేయలేదు. మనం పోరాడే దురాత్మల సమూహమే, అది ఏం చేయలేదు. నేను ప్రాణాత్మ దేహములు దేవుని యొక్క చేతిలో ఉన్నాయి. మనం ఆయన చేతిలో ఉన్నాం, భయపడిన అవసరం లేదు. ఎంత ధైర్యం ఇస్తున్నాడు ఇక్కడ. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం పొందేదారు. నీ పిల్లల గురించి బాధపడొద్దు అంటున్నాడు. ఎంత బాగా అంటున్నాడు. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం పొందరు. మాణిక్య మణులతో అక్కడ నీ యొక్క మరి పునాదులను దేవుడు వేస్తాడు. అంటే చక్కగా నువ్వు కట్టబడతావని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి కాల సమయంలో ఈరోజు మరి గాలి అలల చేత కొట్టబడుతుందేమో. తర్వాత షారు కదా, ఇంకా కొంతమంది బాధలో ఉంటే దేవుడు నీ బాధ నివారణ చేస్తాడని మాట్లాడుతున్నాడు. మన పక్షంగా దేవుడు ఉన్నాడు.
ధైర్యంగా ఉండాలి. యోసేపు కూడా గాలి వాన చేత కొట్టమన్నారు, వాళ్ళందరూ కొట్టారు, కొట్టి గుంటలో వేసినారు. కానీ దేవుడు మౌనంగా గుంటలో వేశాడని ఊరుకున్నాడా? లేదు. సరైన సమయంలో యోసేపు లిఫ్ట్ చేశాడు. కొంతకాలం మనకు శ్రమలు వస్తాయి. 10 దినములు శ్రమ కలుగును, మరణం మట్టుకు మనం ఏం చేయాలి? నమ్మకంగా ఉండాలి.
నమ్మకంగా ఉండాలి.
యోసేపుకు కళ గురించి తెలుసు కాబట్టి నిరీక్షణ ఉంచాడు. దేవా నువ్వు నాకు ఆ కల ఇచ్చావు, మానవులు కొట్టినా పర్వాలేదు, కానీ నన్ను ఒకరోజు నువ్వు లేవనెత్తుతావు, ఆ కల నెరవేరుస్తావు. రోజు దేవుని వైపు చూస్తున్నాడు. ఆ బాధలో నిందల్లో ఆ యొక్క నిజంగా ఇక మరి చూస్తే పోతీఫెరే భార్య అనవసరంగా నింద వేసింది. ఎంత నిర్దోషి యోసేపు, పరిశుద్ధుడు. కానీ నింద చూసి నాకు ఇంత నింద వేసినావా, నేను పరిశుద్ధులుగా ఉండాలా, నేను రుజువుపరచుకుంటాలా అని చెప్పేసి ఆయన ఏం ప్రయత్నించాలా. ఒకవేళ పరిశుద్ధంగా రుజువుపరచుకుంటే పోతీఫరే భార్య దోష అయిపోతుంది. ఆమె దోష ఏంటంటే భార్య భర్తలు ఏమైపోతారు, విడిపోతారు కదా. చూడండి, భార్య భర్తలకు సమాధానం కావాలని యోసేపు అనిందను తను భరించాడు. ఒక్క మాట మాట్లాడలేదు. నేను ఈ పని చేయలేదు, ఆమెనే నన్ను ఇలా పిలిచింది అంటే కూడా చూడండి అనలేదు, మౌనం వహించినాడు. అట్లా నేను కూడా కొన్ని విషయాలు మౌనం వహిస్తాను. దేవుడు నా పక్షంగా వ్యాజ్యమాడతాడు, మన పక్షంగా దేవుడు వ్యాజ్యమాడతాడు. మౌనంగా వెళ్ళాడు యోసేపు పక్షంగా దేవుడు వ్యాజ్యమాడతాడు. హల్లెలూయా, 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 సమస్యలో నువ్వు ఒంటరి దానవు కాదు, నువ్వు ఒంటరి వాడవు కాదు, దేవుడు నీ పక్షంగా ఉన్నాడు.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఎంత అద్భుతం! ఇక్కడ యోసేపు చెరలో ఉన్నాడు, కానీ అక్కడ దేవుడు కార్యం చేస్తున్నాడు. అదే అక్కడ అలాగనే యోబు కూడా ఎన్నో శ్రమలు వచ్చినాయి, కానీ మాట మాత్రం కూడా దేవుని మనసులో కూడా దేవుని గురించి తప్పుగా అనుకున్నాడా? అనుకోలేదు. అసలు యోబు శ్రమలైతే మనం ఎంత తిట్టుకుంటామో, కానీ ఓర్చుకున్నాడు. ఆ శ్రమల తర్వాత ఏమైందంటే డబుల్ బ్లెస్సింగ్స్ వచ్చినాయి. గమనించండి, శ్రమలు వచ్చినాయంటే మనం దేవుని స్తుతించాలా, సంతోషపడాలా. దేవానికి వంద హల్లెలూయా హల్లెలూయా అని చెప్పాలి. దేవానికి వందనాలు ప్రభా, ఈ శ్రమల ద్వారా నువ్వు నాకు ఏదో చేయబోతున్నావు అని స్తుతించాలి. యోసేపు శ్రమల ద్వారా ఆయనకి ఎంత గొప్ప బ్లెస్సింగ్ తెలుసు. ఒక మంచి ప్రెసిడెంట్ అయ్యాడు, రాజుకు ఈక్వల్ అయ్యాడు. ప్రపంచమంతటినీ ఆ ఆకలితో వాళ్ళు చావకుండా కాపాడే శక్తిని దేవుడు ఇచ్చినాడు. దేవుడు యోసేపుకి ఎప్పుడు తోడుగా ఉన్నాడు. యోబు కూడా అంతే, రెండంతల ఆశీర్వాదం వచ్చింది. ఇవి పైన ఆయన బాధపడదు, నీకేమైనా మళ్ళా దేవుని దగ్గర నుంచి వస్తాయి. ఎంత గొప్ప దేవుడు! కాబట్టి ప్రేమగల దేవుడు మనకున్నాడు, భయపడదు. అలాగనే షడ్రక్ మెషక్ అబేద్నెగోల కూడా ఆ యొక్క అగ్ని యొక్క మనం చూస్తే ఈ యొక్క నలుగురు అనమాట. దానియేలు తప్ప వీళ్ళని మాత్రమే ఏం చేస్తున్నారు, ముగ్గురిని, అంటే దానియేలు యొక్క ముగ్గురు స్నేహితులను అగ్నిలో వేస్తారు. వాళ్ళు అగ్నిలో తిరుగుతుంటే ఎవరు వచ్చినారు? నాలుగో వ్యక్తి యేసయ్య. చూడండి, వాళ్ళని వదిలేయలేదు, అగ్నిలో వాళ్ళని వదిలేయలేదు. ఇక్కడ వదిలే, అక్కడ నరుని రూపం కనపడుతుందంటే నరుని రూపం యేసయ్యనే.
నలుగురు, నేను మేము వేసింది ముగ్గురే కదా, దానియేలు నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, నీ స్నేహితులు ముగ్గురు కదా వేసింది మనం, మరి ఏంది నాలుగో వ్యక్తి కనపడుతున్నాడు? షాక్ అయిపోయినారు. దానియేలు తెలుసు దేవుడు ఉన్నాడు అని. అందుకే వాళ్ళు రక్షించినా రక్షించకపోయినా ఏం పర్వాలేదు, మేము మాత్రం దీనికి మొక్క. ఎంత గొప్ప దేవుడు. వాళ్ళనేమో అలాగ పరీక్ష పెట్టినారు, దానియేలునేమో సింహం బోన్లో వేసినారు. దానియేలు సింహం బోన్లో వేస్తే సింహాలన్నీ స్తుతించినాయంట. దానియేలు బాగా పడుకొని దానియేలు మీద పులులు అనుకున్నాయంట, మనమైతే ఎంత భయపడతాం. దానియేలు ఏం భయపడలా, దేవా నీ పైన మేము ఆధారపడుతున్నాం నాన్న అని బాగా దాని చుట్టూ అవి పడుకొని ఉన్నారు. మోకాళ్ళుని నమస్తే చేసింటాయి. ఎందుకు? దానియేలులో దేవుడు ఉన్నాడు కాబట్టి. ఈ రాత్రి మనలో దేవుడు ఉంటే దుష్ట శక్తులన్నీ కూడా ఏమైపోతాయి? లయమైపోతాయి. అందుకనే యేసయ్య ఆ యొక్క తర్వాత ఈ యొక్క పేతురును మరి ఆ ధైర్యపరిచి లేవనెత్తిన తర్వాత ఏమంటాడు? అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతుంది? అందుకే యాకోబు 1లో సందేహించేవాడు గాలి చేత రేపబడి ఎగిరిపడే సముద్ర తరంగంలాగా ఉంటాడు. తరంగం అలాగొచ్చి ఇలా వెళ్ళిపోతుంది. అలా ఉండకూడదు. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా యోబులాగా విశ్వాసం, యోసేపు లాంటి విశ్వాసం, దావీదు లాంటి విశ్వాసం, దానియేలు లాంటి విశ్వాసం, దానియేలు యొక్క స్నేహితులు మరి మనం చూస్తే అబేద్నెగో, మిషాయేలు, వీళ్ళందరూ కూడా అజర్యా, వీళ్ళ యొక్క ఆ యొక్క విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. కాబట్టి ఈ యొక్క రాత్రి కాల సమయమందు విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాడి యొక్క నిజమైన స్వరూపం. అందుకే ఇక్కడ వాళ్ళ యొక్క విశ్వాసాన్ని బలపరుస్తున్నారు. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగింది. ఏసై ఉంటేనే గాలి అణిగిపోయింది. ఏసై మనలో ఉంటే సమస్యలన్నీ వాటంతట అవే వెళ్ళిపోతాయి. అంతటా దోణిలో ఉన్న వారు వచ్చి నువ్వు నిజంగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకి ఏం చేసినారు? మొక్కిరి.
మొక్కిరి.
ఈ రాత్రి కాల సమయంలో దేవుని పైన మనం ఆధారపడి దేవుని లేఖన భాగం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని మానక పొగడబడుచున్న మా గొప్ప తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి మా ప్రియ పరలోకపు రాజా, మేము ఏకరీతిగా ఉండే విధంగా తయారు చేయండి తండ్రి. గడిచిన కాలం అంతా కాచి కాపాడిన గొప్ప తండ్రి, కాచి కాపాడిన కృపను బట్టి, కాచి కాపాడుతున్న కృపను బట్టి మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తోత్రం నైనా. నా తండ్రి, తండ్రి ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు దేవుడా, నిత్యుడు తండ్రి, సమాధానాధిపతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తోత్రం నైనా. సమస్తం ఎరిగిన సర్వంతర్యామి, సర్వ సృష్టికర్త, మీకే స్తుతి, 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 మీకే స్తోత్రం నాయనా. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి, పేరు పేరు వరుస ముట్టి స్వస్థపరచండి నాయనా. రోజు మరి పెద్దమ్మ అయితే నా ప్రభా, ఇక్కడ వచ్చిన చిన్న పిల్లలు అయితే నా ప్రభా, దేశాన్ని టీచర్ గారిని అందరినీ జ్ఞాపకం చేసుకొని నా ప్రభా, నిన్న వాక్యమును చదివిన వాక్యమును విని విడిచిపెట్టక ప్రవేశించగల జ్ఞానము, ఆత్మను, సహనము, ఓపికను దయచేయండి దేవా. తండ్రి, ఐదు రొట్టెలు రెండు చేపలు నా తండ్రి సమృద్ధిగా చేసిన దేవా, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తోత్రం నైనా. ఏకకర్త వాళ్ళ ఇంట్లో ప్రభా నా తండ్రి మీరు మహిమకరంగా నీ యొక్క ప్రార్థన జరిపించుకున్నారు. వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తుతులు, స్తోత్రం నైనా.
మరి అలాగే తండ్రి రాజా, ఈరోజు కూడా నా ప్రభు నా తండ్రి, గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా నేను నీలాంజనంతో నేను కట్టుదునని సెలవిచ్చిన దేవా, మీరు కట్టే దేవుడు, పోషించే దేవుడు, దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు తండ్రి. మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తోత్రం నాయనా. పాడైపోయిన చెడిపోయిన ప్రతి ఒక్క కుటుంబంలో మీరు కట్టండి దేవా. మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తోత్రం నాయన. తండ్రి, అల్ప విశ్వాసులారా అనిపించుకోకుండా విశ్వాసంతో నా తండ్రి, మూర్ఖతనం లాగా అనిపించుకోకుండా నీ తండ్రి విశ్వాసంతో మంచిగా మర్యాద వినయ విధేయతలు మీరు చూపించలాగున సాయం దయచేయండి దేవా. తండ్రి, విశ్వాసమునకు తగిన ప్రతిఫలము నా తండ్రి జీవించుటకు సాయం దయచేయండి దేవా. మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తోత్రం నాయన. నా ప్రభా, ప్రతిరోజు, ప్రతి దినం, ప్రతి గడియ నీకు మహిమకరంగా నీకు మంచిగా జీవించుటకు సహాయం దయచేయండి దేవా నా ప్రభా.
I am the Alpha and the Omega, the beginning and the end, says the Lord, who is and who was and who is to come, the Almighty.
The beginning of the knowledge. In the name of Jesus, we have the victory. In the mighty name of Jesus, we have the victory.